నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, తులారాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుందో తెలియజేయండి.
మనకి తులారాశి వారికి సప్తమంలో బుధుడు 26 మార్చి తర్వాత ఉన్నాడు. గురుబుధుల కలయిక వల్ల భార్యాభర్తల మధ్య స్వల్ప విరోధం, మిస్అండర్స్టాండింగ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే అంతకుముందు షష్టమ స్థితిగతుడైనటువంటి బుధుడు 7 మార్చి నుంచి ఉన్నాడు. రాహుతో యుతి, రవి 14 మార్చి నుంచి మీనరాశి ప్రవేశం. వీటి రీత్యా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో తిరుగు లేదు. శత్రువుల్ని తమ వశం చేసేసుకుంటారు. దశమహావిద్యల సాధన ద్వారా వచ్చేటటువంటి వశీకరణ శక్తి వీళ్ళల్లో ఏమీ లేకుండా వచ్చేస్తుంది. బంధుమిత్రులతో హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి. ఆ తర్వాత వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో టీఏలు డిఏలు అరియర్స్లు అన్నీ వసూలు చేసేస్తారు వీళ్ళు. No balances from the government. And Revanth Reddy గారు ప్రకటించినటువంటి మొత్తం అన్ని పథకాలకి ఈ తులారాశి వాళ్ళే అర్హులైపోతారు. అడిగిన వాడికి లేదనకుండా ఆయన దానం చేస్తూ ఉంటాడు, కార్డులు ఇస్తూ ఉంటాడు. ఈ మహిళలకైతే ఇక వరాల జల్లు, ఇక వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. తిరుగుడే తిరుగుడు, తీర్థయాత్రలు అన్నీ కూడా. ఆ విధంగా ఉల్లాసభరితంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ఈ మార్చి నెలలో ఉంటుందమ్మా.
మరి అలాగే వ్యాపారాలు చేయాలి అనుకున్న వారికి ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించవచ్చు అంటారు?
వ్యాపారాలు, ఈ వ్యాపారాలు కిరాణా షాపులు యావరేజ్గా నడుస్తాయి. కానీ ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ వ్యాపారాలు మాత్రం దూసుకెళ్ళిపోతాయి. అలాగే బంగారపు షాపులు, స్వీట్ షాపులు దూసుకెళ్ళిపోతాయి. ఈ వ్యవసాయోత్పత్తి ఉంటాయి కదా, అంటే ధాన్యాలు, బియ్యం వ్యాపారాలు, పప్పులు దినుసులు, ధాన్యాలు ఇవన్నీ టాప్ లెవెల్లో ఉంటాయి. కూరగాయల కమిషన్ ఏజెంట్లు, కూరగాయలు పండించేటటువంటి వాళ్ళు రైతులు అనుకో, బ్రహ్మాండంగా సంపాదిస్తారు వాళ్ళు. ఇక ఉప్పు చేపల వ్యాపారం, సముద్ర మీద జరిగేటటువంటి బిజినెస్లు, అంటే ఉప్పు చేపల వ్యాపారం అనగా నీకు నవ్వు రావచ్చు, కానీ ఉప్పు చేపల మీద కొన్ని వేల కోట్ల బిజినెస్ జరుగుతుంది. పోర్ట్ ఏరియాల్లో నాకు తెలుసు, ముంబై పోర్ట్, కాకినాడ పోర్ట్, వైజాగ్ పోర్ట్లో, మద్రాస్ పోర్ట్లో నేను ఐఐటిలో మద్రాస్లో చదువుకున్నప్పుడు స్వయంగా చూసేవాడిని నేను. ముంబైలో కూడా అంతే.
సో రకరకాల ఫారిన్ ఎక్స్పోర్ట్స్. ఇక ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్ ఉంటాయి ఫారిన్వి, చైనా నుంచి ఎక్కువ తెచ్చుకుంటారు. వీళ్ళు కూడా మంచి లాభాలు. ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్లో రంగాల్లో అద్భుతమైన వ్యాపారాలు చేస్తారు వీళ్ళంతా కూడా.
మరి అలాగే ఇటు ఫుడ్ బిజినెస్ కావచ్చు, లేదు అనేసి అంటే క్లాత్ బిజినెస్ కావచ్చు, ఎలా ఉంటుందంటారు?
Good question. Food బిజినెస్లో, ఈ యొక్క క్లాత్ బిజినెస్లో బ్రహ్మాండంగా ఉంటాయి. చిన్న షాపులు కూడా బ్రహ్మాండమైన గట్టి పోటీ నుంచి తెగమ్మేస్తారు వాళ్ళు. ఆ తర్వాత ఫుడ్ ఇండస్ట్రీలో కూడా మంచి లాభాలు గడిస్తారు. రెస్టారెంట్స్ అన్నీ కూడా కళకళలాడిపోతాయి అన్నమాట. ఫుడ్, ఫ్యాట్స్, ఫర్టిలైజర్స్ ఈ వ్యాపారం ఉంది, ఇవి కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. సినీ, సంగీత, సాహిత్య రంగాల వాళ్ళని తీసుకుందాం, వీళ్ళకి గుర్తింపు ఉంటుంది. కాబట్టి కుటుంబంలో చక్కటి మనశ్శాంతి ఉంటుంది. అవార్డులు, రివార్డులు అన్నీ అందుకుంటారన్నమాట.
వీరికి ఆరోగ్యపరంగా ఎలాంటి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది అంటారు?
ఆరోగ్యపరంగా వీళ్ళకి ఏ సమస్యలు రావు. ఏమైనా వస్తే నరాల వీక్నెస్ వస్తుంది. ఎవరైనా ఏదైనా చెప్తే అదేంటో తెలుసుకోవాలా, అదేంటో తెలుసుకోవాలని, అది అవసరమా? వాళ్ళు ఏదో వాళ్ళ ప్రాబ్లమ్ డిస్కస్ చేసుకుంటే మనం ఒక చెవిని ఇలా పడేయడం, అంటే అన్నెసరీ విషయాల్లోకి వేలు పెట్టేయడం, అన్నెసరీ టెన్షన్స్ తెచ్చేసుకోవడం, బుర్రపాటు చేసుకోవడం, చాదస్తం పెరిగిపోద్ది బాగా. పన్నెండింట ఉన్న కేతువుకు చాదస్తాన్ని ఇచ్చేస్తాడు. పాపం ఇది మంచి లక్షణం కాదు అని ఈ కన్యారాశి వాళ్ళకి వాళ్ళ భర్త కానీ భార్య కానీ వీళ్ళు చెబుతున్నా సరే వినరు వాళ్ళు. అలాగే చక్కగా ఈ ఆరోగ్యపరంగా ఈ యొక్క మానసిక ఉన్మాద స్థితి అనేటటువంటి పరిస్థితికి రాకపోయినా ఈ పన్నెండింట ఉన్నటువంటి కేతు అప్పుడప్పుడు వైరాగ్యాన్ని తీసుకొస్తాడు, ఒంటరిగా గడపాలని చూస్తాడు. ఇప్పుడు అది ఒక రకమైనటువంటి జబ్బు అనమాట.
మరి అలాగే కుటుంబ పరంగా వీరికి ఎలాంటి సపోర్ట్ లభించే అవకాశం ఉంది అంటారు?
కుటుంబ పరంగా వీళ్ళకి సపోర్ట్ లేదు, ఇంట్లో వాళ్ళు సరిగ్గా గుర్తించరు. భార్య భర్తల మధ్య మనస్పర్ధలు వచ్చినాయి అనుకో, ఓ 3 సంవత్సరాలకు ఒక 20,000 ఇస్తాడు. మెయింటెనెన్స్ కేసు లేదు, భార్యకి పిల్లోడికి బొమ్మలు కొనుక్కో అని ఒక 20,000 ఇవ్వడం, ఇలాంటివి తప్ప చిన్న చిన్నవి తప్ప పెద్ద పెద్దవి ఏవీ లేవు.
మరి అలాగే కోర్టు సమస్యలతో బాధపడేవారు బయటపడే అవకాశం ఉందంటారా?
కోర్టు ఇంకా కఠినమవుతుంది. అంటే నాట్ తులారాశి వాళ్ళందరికీ కోర్టు సమస్యలు ఉండవు, ఎక్కడో 1% ఉంటుంది అనుకోండి. ఆ 1% మంది జనములో అంత ఫేవరబుల్గా లేదు. ఇంకొంతకాలం వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆనరబుల్ జడ్జెస్ పిలిచినప్పుడల్లా, సమన్స్ వచ్చినప్పుడల్లా వెళ్ళాలి.
రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతుంది అంటారు?
రాజకీయ నాయకులకు అద్భుతంగా ఉంది తులారాశి వాళ్ళకి. వీళ్ళు రాబోయేటటువంటి ఎలక్షన్స్లో మినిస్టర్లు అవడానికి అవకాశాలు ఉన్నాయి if this continues. రాజకీయ నాయకులకి అధిష్టాన వర్గాలను పొగడ్డం ఆపాల ఫస్ట్, వాళ్ళ కుటుంబ సభ్యులను పొగడ్డం ఆపాలా, దేవుడి నామాన్ని జపించుకుంటే లాభం వీళ్ళకి. ప్రతిపక్షాలను బూతులు తిట్టడం, ఈ స్ట్రాటజీ నడుస్తుంది. ఆ స్ట్రాటజీ వల్లే అన్ని రకాల ప్రభుత్వాలు ఆంధ్ర తెలంగాణలో కుప్పకూలిపోయినాయి. అధిష్టాన వర్గాలు పాపం వాళ్ళు ఎప్పుడు బాగానే ఉంటారు, వాళ్ళేం మమ్మల్ని పొగడు అని అనరు, వీళ్ళే పొగుడుతూ ఉంటారు పదవులు వస్తాయని. అవి తాత్కాలికంగా వచ్చినట్టు వచ్చి పోయినాయి చాలామందికి. ఇప్పటికైనా గుణపాఠం నేర్చుకొని రాజకీయ నాయకులు చక్కగా కనుక కన్స్ట్రక్టివ్గా పేదవాళ్ళకి మంచి పనులు కనుక చేస్తే రాజకీయ రంగంలో మంచి భవిష్యత్తు కనబడుతుంది తులారాశి వాళ్ళకి.
మరి విద్యార్థులకు కావచ్చు, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
విద్యార్థులు కూడా 26 మార్చి తర్వాత ఆఖరి వారం ఒక్కటే బాగుండదు. స్టూడెంట్స్ ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి చదవాలి. అంతకుముందు స్టూడెంట్స్ బాగా చదువుతారు, విదేశాల్లోకి వీళ్ళకి ఛాన్సెస్ వస్తాయి, వాళ్ళు కోరుకున్న చోట్లకి సీట్లు వస్తాయి విశ్వవిద్యాలయాల్లో. అండ్ వీళ్ళకి కావాల్సినటువంటి డబ్బు కూడా సమకూరిపోతుంది ఆటోమేటిక్గా. వీసాల రిజెక్షన్ కూడా తక్కువ పర్సెంట్లో, తక్కువ రేట్లో ఉంటుంది. సో ఫారెన్ రిలేషన్స్ అనేటటువంటివి, ఫారెన్ అవకాశాలు వీళ్ళకే కాదు, విద్యార్థులకే కాదు, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళ పరిస్థితి కూడా బాగుంది. వాళ్ళకు కూడా విదేశాలకి పంపించే అవకాశాలు ఉన్నాయి.
మరి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు కావచ్చు, లేదంటే వివాహాలు కొంతకాలం పోస్ట్పోన్ చేయాలి అనుకునే వారికి కావచ్చు, ఎలా ఉండబోతుంది?
ఇక వివాహాలకి ఇమీడియట్ అయిపోతాయి. పోస్ట్పోన్మెంట్ చేసుకోవాలి అనుకున్నా సరే పోస్ట్పోన్మెంట్ కుదరదు ఈ రాశి వాళ్ళకి, తులరాశి వాళ్ళకి. నాలుగో ఇంట్లో శుక్రుడు 7 మార్చి తర్వాత, కాబట్టి వాళ్ళు పోస్ట్ పోన్మెంట్కి అవకాశం లేకుండా మంచి మ్యాచ్ వచ్చేస్తుంది, ఇంకేం పోస్ట్ పోన్ చేసుకుంటారు వీళ్ళు. కాబట్టి మెడమంచి తాళి కట్టించేసుకోవడం ఒక్కటే పరిష్కార మార్గం.
అలాగే గురువుగారు, మరి సంతానం కోసం చూస్తున్న వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి, కానీ 26 మార్చి తర్వాత మాత్రం సంతానం కలగదు. అప్పటి వరకు మిగతా డేస్లో కలుగుతుంది, కన్సీవ్ అవుతారు.
మరి వీరికి గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అంటారా?
గృహయోగం ఉంది. ఇక వాహన యోగం యావరేజ్గా ఉంది. వీళ్ళు వాహనాలు కొనలేరు, కొన్న యాక్సిడెంట్లు చేసేస్తారు, ఎవరో ఒకరు గుద్దేస్తారు అనవసరంగా, వీళ్ళే వెళ్ళి వేరే వాళ్ళని గుద్దేస్తారు. కాబట్టి అది పోస్ట్ పోన్ చేసుకోవాలి. వివాహాలు కాదు పోస్ట్ పోన్ చేసుకోవాల్సింది, వాహనాలు కొనడం పోస్ట్ పోన్ చేసుకోవాలి తులారాశి వాళ్ళు.
అలాగే వీరికి అమావాస్య తర్వాత మరి ఈ తులారాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
అమావాస్య 10వ తేదీన వస్తుంది మనకి. 10వ తేదీన తర్వాత మనకి రవి 14కు మారుతున్నాడు మీన రాశిలోకి. 15 మార్చి తర్వాత కుజుడు మారుతున్నాడు. ఆ తర్వాత ఈ పరిస్థితుల రీత్యా మిగతా గ్రహాలను అబ్జర్వ్ చేస్తున్నప్పుడు ఒక 60% బాగుంటుంది తులారాశి వాళ్ళకి అమావాస్య తర్వాత.
మరి అలాగే ఈ తులారాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
పరిహారాలు శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చేసుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలా శనివారం నాడు ఉదయం 8 గంటలకి. అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి వారు కానీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ వీళ్ళు పూజించుకోవాలి. ఆ తర్వాత నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ శనీశ్వరుడి పైన కనుక ఓం శనేశ్వరాయ నమః అనే మహామంత్రంతో కనుక నువ్వుల నూనె కనుక వేసినట్లయితే, ఇందాక నేను చెప్పినట్టుగా సంతానం కలుగుతుందా అని అడిగినటువంటి ప్రశ్నలో ఒక 10% మందికి కలిగి మిగతా పర్సెంట్ ఆగిపోయింది అనుకో, ఇది చేయడం వల్ల కొంత సంతాన పర్సెంట్ అనేటటువంటిది కలగడానికి పెరుగుతుంది. అలాగే మ్యాచెస్ పోస్ట్పోన్ చేసుకోవాలనుకునేటటువంటి వాళ్ళకి ఈ పరిహారం కనుక చేసుకున్నారనుకోండి, శనీశ్వరుడిని కొంతకాలం పోస్ట్పోన్ శనీశ్వరుడు చేయగలుగుతాడు. అంటే ఆటోమేటిక్ ప్రాసెస్లో జరగవు ఇవి. ఆటోమేటిక్గా జనరల్గా కామన్ ప్లాట్ఫామ్ మీద కొన్ని వేల మందికి చెప్తున్నాం. ఆ ఫ్లోలో వరదలు వచ్చినప్పుడు ఎలాగైతే కొట్టుకుపోతుందో అలా వెళ్ళిపోతుంది. కానీ శనీశ్వరుడు తలుచుకున్నప్పుడు శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఇలా ఎత్తి పర్వతం మీద వర్షం రాకుండా ఇంద్రుడిని అష్టదిగ్బంధనం ఎలా చేశాడో గాలి గేలి అవన్నీ శనీశ్వర మహారాజ్ ఖచ్చితంగా ఈ తులారాశి వాళ్ళకి మంచి శుభకారకుడు ఆయన, పూర్ణ శుభుడు ఆయన. వివాహాలు కావాలనుకున్న వాళ్ళకి వివాహాలు చేస్తాడు. వద్దు నాకు పోస్ట్పోన్మెంట్ చేయండి అంటే ఈ శనీశ్వరుడికి చేసుకోవాలన్నమాట. అప్పుడు ఆయన తప్పించగలుగుతాడు.
అలాగే గురుగారు, తులారాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.